నీ వంటి వారు ఒక్కరును లేరు, నీవే అతి శ్రేష్ఠుడా. దూతగణములు నిత్యము కొలిచే నీవే పరిశుద్ధుడా. నిన్న నేడు మారని.
ప్రభు అయిన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ వందనములు. పరిశుద్ధ గ్రంథమైన బైబుల్ నందు మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై రెండవ వచనంలో మనం ఈ విధముగా చదువుచున్నాం. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు. ఇమ్మానుయేలను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము. మానవాళి యొక్క ఒక క్రొత్త చరిత్ర ప్రభు అయిన యేసుక్రీస్తు జననమైన తరువాత ప్రారంభమైనది. దేవుడు ఆదామును నేలమంటితో నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా ఆదాము జీవించు ప్రాణి అయినప్పుడు అనునది మానవ చరిత్ర ప్రారంభము. ఎప్పుడైతే ఆదాము దేవుని ఆజ్ఞను మీరాడో అప్పుడు ఒక మనుష్యుని ద్వారా పాపము లోకములో ప్రవేశించి పాపం వలన మరణము సంప్రాప్తమాయెను. ఈ రీతిగా మరణము మనుష్యుల అందరికీ సంప్రాప్తించినది. ఎందుకనగా మనుష్యులందరూ పాపము చేశారు. పాపము, పాపపు ప్రభావము, దాని పర్యవసానములు కూడా మనుష్య జాతి చరిత్ర యొక్క ప్రారంభంగా ఉండినది. పాపము పరిశుద్ధుడైన దేవుని మనుష్యుని నుంచి వేరు చేసినది, దేవుని సన్నిధి నుండి తొలగించి వేసింది. మనుష్యుడు ఒక నిస్సహాయ నిరీక్షణ లేని స్థితిలో ఉన్నాడు. పాపి అయిన మనుష్యునికి రక్షణనివ్వడానికి పాపము, పాపపు ప్రభావము, దాని పర్యవసానముల నుండి రక్షించడానికి దేవుడు తానే మనుష్యుల మధ్య శరీరధారి అయ్యాడు. కన్య మరియ గర్భమున జన్మించిన ఈ కుమారుని పేరు ఇమ్మానుయేలు అని పెట్టబడినది. అనగా దేవుడు మనకు తోడై ఉన్నాడని అర్థము. ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క ఈ జననము మనుష్య జాతి యొక్క చరిత్రలో దేవుని సహవాసము మరియు ఆయన కృప యొక్క ప్రారంభము. ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసము ద్వారా దేవుని యొక్క సహవాసము మరియు ఆయన కృపలో మీరు మీ స్థానము పొందుకొనవలనని మేము మీ పక్షముగా దేవునికి చేయు ప్రార్థనయై ఉన్నది.